నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rang varsha, Rang varsha అనగానే మనకి సుంగిడి కాటన్ చీరలు, తర్వాత pure cotton Kota saris, mulmul cotton, అలా వాళ్ళ మార్క్ అయిన కొన్ని చీరలు మనకి గుర్తొస్తూ ఉంటాయండి. మధ్యలో ప్యూర్లు వేరే వేరే వెరైటీస్ ఎన్ని చూపించినా కూడా అప్పుడప్పుడు మేము ఉన్నామంటూ సుంగిడి కాటన్ చీరలు కూడా పలకరిస్తూ ఉంటాయి. ఎందుకంటే దాని ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు కాబట్టి.
చాలా మంది ఉన్నారు మ్యామ్.
అలాగే ధర తక్కువ, క్వాలిటీ ఎక్కువ, ప్లస్ ఇంకొకటి ఏంటంటే డైలీ వేర్కి బాగుంటాయి, పెళ్ళిళ్ళ సీజన్లో రిటర్న్ గిఫ్ట్స్గా బాగుంటాయి, లేకపోతే దసరాల్లో ముత్తైదులు పెట్టుకోవడానికి బాగుంటాయి. అలా మీ ఇష్టం, ఇంకా మీ చాయిస్, మీకు ఎలా కావాలంటే అలా పెట్టచ్చు. ప్లస్ ధర కూడా మనకి అందుబాటులో వస్తాయి. ఇక మరి ఆలస్యం చేయకుండా సుంగిడి కాటన్ చీరలు చూసేద్దాం.
కంచి కాటన్, సుంగిడి కాటన్ మ్యామ్ ఈరోజు రెండు.
రెండు ఉన్నాయి. ఓకే, ఫస్ట్ చూసేది మనం కంచి కాటన్, కొత్త మోడల్ కదా, ఎంత బాగుందో అసలు.
కంచి కాటన్ కొత్త మోడల్, చాలా రోజులు అయిపోయింది. గంగా జమున బార్డర్, మొత్తం బాడీ మొత్తం వీవింగ్ ఉంటుంది.
చాలా బాగుంది. కంచి కాటను, సుంగిడి, ఈ రెండు Rang varsha వారి మార్క్ అని చెప్పచ్చండి. డే వన్ నుంచి ఇస్తున్నారు మీరు కదా.
డే వన్ నుంచి పెడుతుంది.
మనం ఆల్మోస్ట్ మీ స్టోరీ మూడేళ్ళని చేస్తున్నాం. డే వన్ నుంచి కూడా మనం ఈ చీరలు చూపిస్తూనే ఉన్నాం, వీళ్ళకి స్టాక్ వస్తూనే ఉందండి.
అవును,
ఇంకో చోట ఇంకో చోట కూడా ఇంత కలెక్షన్ దొరకదు. ఈ చీరలు అంటే ప్రత్యేకించి ఇక్కడికి రావాల్సిందే. బ్లౌజ్ రన్నింగ్ ఏమో కదా, కానీ మంచి చిలకపచ్చ గంగా జమున బార్డరు.
ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ హ్యాండ్లూమ్ ma'am, pure.
ఈ బార్డర్లో కూడా హంసల డిజైన్ బార్డర్ అండి. ఇది పెద్దవాళ్ళు చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఎంత బాగున్నాయో, డైలీ వేర్కి బాగుంటాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. కంచి కాటన్ ఇది ఎంత ఉందండి? ఇది thirteen eighty, ఎప్పట్లాగానే రీజనబుల్గా పదమూడు వందల ఎనభై రూపాయలు.
Thirteen eighty free shipping.
ఇదే పదిహేను వందలు చెప్పి టెన్ పర్సెంట్ కావాలా, పదమూడు వందల రూపాయల్లోనే కావాలా?
అవును, <laughs>
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. సో రంగవర్షాలో డిస్కౌంట్స్ అనేది చాలామంది అడుగుతున్నారండి.
దీంట్లో రెండు కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఇవ్వలేకపోవడానికి గల కారణం ఏంటి అని అంటే ఇలా రీజనబుల్గా వాళ్ళు ఇవ్వడం వలన. డే వన్ నుంచి కూడా ఇవ్వలేదండి ఆ అమ్మాయి. ఇప్పుడు మీరు కొత్తగా తిట్టుకోవద్దు, డే వన్ నుంచి.
డే వన్ నుంచి.
ఇప్పుడు nagasree diaries నుంచి టెన్ పర్సెంట్ ఉంటుందంటే కొన్ని కొన్ని చోట్ల ఇస్తున్నారు. ఇచ్చిన చోట నేను హైలైట్ చేస్తున్నా, అక్కడ మీరు తీసుకోండి. ఇవ్వలేని వారి దగ్గర నేను ఆ మాట కూడా నేను అన్ను, టెన్ పర్సెంట్ అని నేను ఎప్పుడు కూడా ఇక్కడ నేను అనలేదు నేను. సో అదొక్కటి దృష్టిలో పెట్టుకోండి. మంచి ధరలో మనకి మంచి శారీస్ వస్తాయి. సో ఈ టూ కలర్స్ ఇవన్నీ ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
అవును, టూ కలర్స్ మ్యామ్. ఈ డిజైన్ ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
తయారీదారులు కాబట్టి మీకు వంద కావాలన్నా దొరుకుతాయి, రెండు వందలు కావాలన్నా దొరుకుతాయి. ఇది కూడా చాలా బాగుంది, ఎంత బాగుందో బార్డర్, చక్కగా గ్యాప్ బార్డర్ స్టైల్, పైన మనకి గుచ్చుకోకుండా థ్రెడ్ బార్డర్ ఇచ్చారు.
థ్రెడ్ బార్డర్, కింద వీవింగ్.
మిడిల్లో మళ్ళీ మనకి మీనాకారి బుట్టిలాగా థ్రెడ్ బార్డర్ వచ్చింది.
ఇది బ్లౌజ్,
రన్నింగ్ బ్లౌజ్. దీనికి ఏదైనా కావాలంటే మీరు బ్లౌజ్ వెళ్ళొచ్చు, ఇంట్లో ఉన్న బ్లౌజ్ మేనేజ్ చేసేయచ్చు. ఎంత ఉందమ్మా?
సేమ్ ప్రైస్ మ్యామ్, అన్నీ thirteen eighty.
Same price thirteen eighty, పదమూడు వందల ఎనభై రూపాయల్లో సుంగిడి కాటన్ శారీస్ అండి.
Kanchi cotton saris.
Colour sorry Kanchi cotton, Kanchi cotton saris.
ఇప్పుడు మనం ఫస్ట్ చూస్తున్నవన్నీ కూడా కంచి కాటన్. ఇది ఎక్కువగా టీచర్స్ ఇష్టపడుతూ ఉంటారు, జాబ్ చేసేవారు ఇష్టపడుతూ ఉంటారు, ఎందుకంటే హాయిగా ఉంటుంది కాబట్టి.
అవును.
ఇది
ఇప్పుడు చాలా మంది ష- ఏం చెప్పాలంటే ఈ షార్ట్ ఫిలిమ్స్ వస్తున్నాయి కదా మ్యామ్, యూట్యూబ్లో షార్ట్ ఫిలిమ్స్, వాటికని ఇలాంటి చీరలు ఎక్కువ కడుతున్నారు.
ఓ చాలా బాగుంది.
ఇది కాది ఎక్కువ ఇవే కడుతున్నారు.
కాది పిల్లలు మా అమ్మాయి కూడా మొన్న రెండు కొని పంపించారండి మా రెమీనా దగ్గర, మనకి తన గిఫ్ట్ కిందే ఇచ్చేసింది పాప మా అమ్మాయి కంటే. లెనిన్ ఒకటిను ఇంకొకటి ఏదో పంపించాం మనం, ఖాదీ.
హ్యాండ్ పెయింటెడ్ కాది ఒకటి పంపించారు.
ఆ రెండు తనకు చాలా ఇష్టం అంటే ఆ రెండు కూడా నేను తక్కువ ధరలే, మళ్ళీ అవి ఎక్కువ కూడా ఏం కాదు, కానీ తనకి ఇష్టం మా అమ్మాయికి అట్లా సిం సింపుల్గా అలా. అంటే ఇప్పుడు ఎక్కువగా పిల్లలు కడుతున్నారు, ఆ ఇన్స్టాలో వాటిలో పోస్ట్ చేస్తున్నారు.
అంతే అంతే, పోస్ట్ చేసుకోవడానికి.
ఇది కూడా చాలా బాగుందండి, గంగా జమున బార్డరు, టూ కలర్స్ ఉన్నాయి.
దీంట్లో two colours.
ఇది కూడా thirteen eighty,
Thirteen eighty ma'am.
పదమూడు వందల ఎనభై రూపాయలు కంచి కాటన్ శారీస్. కంచి కాటన్లో మరొక వెరైటీ, ఇది కూడా గంగా జమున బార్డర్.
Ganga Jamuna border,
ఎంత బాగుందో కదా హాయిగా.
copper zari weaving.
మనం పెట్టుబడిగా పెట్టడానికి, అంటే రిటర్న్ గిఫ్ట్గా కూడా ఇవ్వడానికి చాలా బాగుంటాయండి. నవంబర్లో పెళ్ళిళ్ళు ఉన్నవారు మీరు ఎక్కువ మొత్తంలో కూడా తీసుకోవచ్చు ఇవి. ఇదే ఇదైనా ప్రైస్ మారుతుందా?
Blouse running, same price thirteen eighty.
అంతే, thirteen Eighty. Ganga Jamuna బార్డర్లో ఎన్ని వెరైటీస్ చూడండి, బాగుంది. ఇది టూ కలర్స్, అదే మనకి బార్డర్లో ఒక రెండు కలర్స్ వస్తాయి, Ganga Jamuna border. Three colours కూడా చాలా బాగున్నాయి. కంచి కాటన్, కంచి కాటన్లో మరొక వెరైటీ
ఇది వచ్చి కంచి కాటన్లో మ్యామ్. ఇది ఈ వీవింగ్ వచ్చి వేలదారి వీవింగ్ అని చెప్తాం.
ఏంటి? వేలదారి, వేలదారి వీవింగ్.
వేలదారి వీవింగ్, ఇలా వీవింగ్, వేలదారి వీవింగ్. ఈ వీవింగే అలా ఉంటుంది, వీవింగ్ స్టైలే అలా ఉంటుంది మనకి. సో ఈ స్టైల్ ప్లస్ ఇక్కడ వచ్చి మొత్తం మనకి వనసింగారం వీవింగ్ వస్తుంది.
అదే నేను అనబోతున్నా, వనసింగారం బార్డర్ వచ్చిందండి, వేలదారి వీవింగ్ అంటారట. ఎంత బాగుందో పేరు గుర్తుపెట్టు, మేము టైటిల్లో పెట్టుకుంటాం.
ఇది blouse
వేలదారి వీవింగ్ కంచి కాటన్ శారీస్, చాలా బాగుంది, మంచిగా ఉంది. ఇందులో కలర్స్ పెట్టమ్మా. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
same price ma'am, thirteen eighty.
same. ఇది కూడా మీకు థర్టీన్ ఎయిటీకి వస్తుందండి. మంచి కాటన్, ఎంత బాగుందో. వేలదారి వీవింగ్ తోటి మళ్ళీ మీకు వనసింగారం బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ కంచి కాటన్లో ఇది ఒకటి. ఇది మళ్ళీ పిల్లలు లెహంగాల్లా కూడా వెళ్తున్నారు, లేదు హాయి కట్టుకోవచ్చు.
ఇది వచ్చి థౌజండ్ బుట్టా కాన్సెప్ట్. ఇప్పుడు థౌజండ్ బుట్టాస్ మనకి పట్టులో ఎలా వస్తుందో అలాగే కాటన్లో థౌజండ్ బుట్టా కాన్సెప్ట్ ఇది.
థౌజండ్ బుట్ట లెక్క పెడతారా?
థౌజండ్ బుట్టా కాన్సెప్ట్.
అంటే బార్డర్ రెండు వైపులా కూడా చాలా బాగుందండి కదా. రన్నింగ్ బ్లౌజ్ కదమ్మా,
బ్లౌజ్ అయితే ప్రతిదానికి మనకి రన్ ఇలా ఉంటుంది మ్యామ్. బ్లౌజ్లో కూడా మొత్తం ఇది వస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్. అచ్చా, థౌజండ్ బుట్ట వస్తుందండి ఇది. ఇది కూడా థర్టీన్ థర్టీన్ ఎయిటీలోనే మీకు ఈ శారీస్ వస్తాయి.
థర్టీన్ ఎయిటీ.
థౌజండ్ బుట్ట కంచి కాటన్ శారీ థర్టీన్ ఎయిటీకి వస్తుందండి.
వెయ్యి బుటాస్ ఉంటాయన్నమాట. ఓపుకుంటే లెక్క పెట్టుకోవచ్చు మనం ఏదైనా సీరియల్ చూస్తూ. నెక్స్ట్ కంచి కాటన్లో ఇది ఒకటి చాలా బాగుంది కదా. బార్డరు మంచి థ్రెడ్ బార్డర్ వచ్చింది, పైన కూడా హాయిగా గుచ్చుకోకుండా థ్రెడ్ బార్డర్ వచ్చింది.
ఇది బార్డర్ పెద్దగా ఉంటుంది.
మిడిల్లో అంతా కూడా చక్కగా చిన్న చిన్న బుటీ స్టైల్ వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్, బ్లౌజ్ మీ ఇష్టం అండి. ఇంకా ఇలా ఏదైనా నా స్నఫ్ కలర్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది కూడా థర్టీన్ ఎయిటీ, పదమూడు వందల ఎనభై రూపాయలకి ఎంత బాగున్నాయి చూడండి.
సేమ్ థర్టీన్ ఎయిటీ.
ఇదే చెప్పచ్చు ఒక పదిహేను పదిహేను యాభై చెప్పి దీని మీద టెన్ పర్సెంట్ అంటే మనం సంతోషపడతాం. కానీ దానికంటే కూడా ఆ పడిన ధర వాళ్ళకి ఎంత ఉంటుందో దాని మీద చిన్న ప్రాఫిట్ వేసుకుని ఇస్తారు కదా, సో అదే బెటర్ నన్ను అడిగితే. చాలా బాగున్నాయి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని, అదైతే చాలా బాగుంది లైట్ కలర్, పక్కన మెరూన్ కూడా చాలా బాగుంది. కంచి కాటన్లో మీరు డిజైన్స్ని చూసుకోండి. నెక్స్ట్
నెక్స్ట్ సుంగుడికి వచ్చేసాము.
సుంగిడికి వచ్చేసాం. అమ్మయ్యా సుంగిడికి వచ్చేసామండి, చాలా బాగుంది. సుంగిడి కాటన్ శారీస్ మాత్రం మనకి రంగవర్షాలోనే దొరుకుతాయండి, ఇంకెక్కడ ఉండవా అని అంటే ఇంతలా తీసుకురారు. ఇది వీళ్ళ తయారీ కాబట్టి మనకి ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. డాలర్ బుటీ స్టైల్లో ఇచ్చారు, గ్యాప్ బార్డర్,
గ్యాప్ బార్డర్, అక్కడ షిబోరి ప్రింట్, ఇక్కడేమో బాందిని ప్రింట్ అలా వచ్చింది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు, మంచిగా ఇచ్చారు. ఎంత ఉందమ్మా?
Nine ninety free shipping
nine ninety K వస్తుందండి, తొమ్మిది వందల తొంభై రూపాయలు. మీకు లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది, పొడుగ్గా ఉన్నవారికి కూడా సరిపోతుందండి. ఒకటి పెట్టి చూపిద్దాంలే. నేను హీల్ వేసుకున్నానండి, పొడుగు చూసారు కదా. అంటే ఎందుకు చూపిస్తా అంటే నైన్ నైన్ అంటే మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో డిస్కౌంట్లు, చీరలు చిన్న ఉండడం, ఈ తలనొప్పులు ఎక్కువైపోయాయి కాబట్టి ఇలా ప్రత్యేకించి చూపించాల్సి వస్తుంది. ఇది Rang varsha వారి తయారీ కాబట్టి లెంత్ విడ్త్ కూడా చూసుకోండి ఎంత బాగుందో. ఇలా వస్తుంది శారీ. అంటే నాకు లోపల కుచ్చులు నాకు ఇంతకు వెళ్తున్నాయి. నేను హైట్ వచ్చి five three five three and half అట్లా ఉన్నా, అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా నీకు ఫైవ్ సిక్స్ ఫైవ్ సెవెన్ దాకా కూడా సరిపోతుంది.
సరిపోతుంది మ్యామ్.
అంటే ఎత్తుగా కూడా ఉంటూ ఉంటారు కదా, అటువంటి వారికి డైలీ వేర్ కూడా చాలా బాగుంటాయండి. ధర అయితే తొమ్మిది వందల తొంభై రూపాయలు మాత్రమే, మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. చాలా బాగున్నాయి. డాలర్ బుటీ స్టైల్లో వచ్చింది, మంచి బాందిని డిజైన్, చాలా బాగుంది. కలర్స్ కూడా బాగున్నాయి, కలర్స్ చూపించేయమ్మా, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా మనకి బార్డర్ మారుతుందా, సేమ్ డిజైన్, కొంచెం పళ్ళులో మారింది అనుకుంటా కదా, మిడిల్లో కూడా కొంచెం డిజైన్ మారింది.
పళ్ళు డిఫరెంట్ ఉంటుంది మ్యామ్, మీకు డిజైన్ డిఫరెంట్ ఉంది. బ్లౌజ్ మళ్ళీ కాంట్రాస్ట్.
బ్లౌజ్ ఓకే. కాటన్ కూడా ఎంత బాగుందండి సుంగిడికి, ఉతికిన కొద్దీ కూడా మంచి దగ్గర పడుతుంది, ఇంకా బాగుంటుంది ఈ చీర. తర్వాత పిల్లలు మనవాళ్ళు పుడితే వాళ్ళకి ఉయ్యాలు వేసుకోవచ్చు, <laughs> ఎలా అయినా కట్టుకోవచ్చు.
అవును
ఎంత బాగుందో చూడండి. సుంగిడి కాటన్ శారీస్ మళ్ళీ వచ్చేసాయి కొత్త డిజైన్లు, తొమ్మిది వందల తొంభై రూపాయలు. అది కూడా అంతేనా?
అంతే మ్యామ్, అది కూడా అంతే.
ఓకే. ఇది కూడా చాలా బాగుంది హాయిగా కదా.
ఇది ట్రెడిషనల్, మనకి ట్రెడిషనల్ బార్డర్ వచ్చింది, మధ్యలో మొత్తం మనకి బాందిని ప్రింట్ వచ్చింది.
అవును,
కలర్స్ డిఫరెంట్గా ఉంటుంది, లావెండర్కి నేవీ బ్లూ అలా. సో దీనికైతే బ్లౌజెస్ ఉండదు మ్యామ్, నో బ్లౌజ్ లేవు.
చాలా బాగుంది ఇది కూడా. ఓ బ్లౌజ్ లేదు దీనికి, బ్లౌజ్ ఉండదండి, గుర్తుపెట్టుకోండి. ఈ డిజైన్కి బ్లౌజ్ ఉండదు. కలర్స్ ఎంత ఉందమ్మా ఇది?
ఇది వచ్చి మనకి సిక్స్ ఫిఫ్టీ మ్యామ్.
అయ్యో ఆరు వందల యాభై రూపాయలకి ఎంత బాగుందండి చీర. అసలు చిన్న జరీ బార్డర్ తోటి అసలు రిటర్న్ గిఫ్ట్స్గా మీరు ఎక్కువ మందికి పెట్టాలి అని అనుకున్నప్పుడు కూడా ఇవి ప్లాన్ చేసేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. సిక్స్ ఫిఫ్టీలో ఎంత బాగున్నాయి చూడండి శారీస్. హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది మనకి, కాటన్ శారీ ప్లస్ మళ్ళీ చిన్న జరీ బార్డరు, లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే ఎంత బాగుంటాయి చీరలు. వీటికి బ్లౌజులు ఉండవు, మీరు ఏంటంటే బ్లౌజ్ చక్కగా ఏదైనా మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకున్నా సరిపోతుంది.
Two by two సరిపోతుంది.
అంతే, టూ బై టూ చాలు. లేదంటే ఏదైనా ఫ్లోరల్ ప్రింట్లో చాలా వస్తున్నాయి కదా. సిక్స్ ఫిఫ్టీలోనే మీకు ఈ శారీస్ అండి. నెక్స్ట్ ఇది వెరైటీగా పైన బార్డర్ లేదు కానీ ఇది చాలా బాగుంది. యంగ్ మీరు పిల్లలు లాంటి వాళ్ళు కూడా కట్టచ్చు డిజైన్ కదా.
కట్ ఇప్పుడు చాలా మంది మా ఏజ్ వాళ్ళు కడుతున్నారు మ్యామ్. బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్.
బ్లౌజ్ వచ్చి
ఇది నైన్ నైంటీ.
నైన్, బ్లౌజ్ వస్తే నైన్ నైంటీ అండి, తొమ్మిది వందల తొంభై రూపాయలు. బ్లౌజ్ లేకుండా వస్తే సిక్స్ ఫిఫ్టీ, అంతేనా?
ఆ డిజైన్కి ఇంకా వేరే డిజైన్స్ ఉన్నాయి, అవి సిక్స్ ఫిఫ్టీ కాదు,
<laughs> ఫ్రీ షిప్పింగ్ అంటే నేను మళ్ళీ ఆరు యాభై ఆరు తొంభై మర్చిపోతాను కదా, అది ఇబ్బంది అవుతుంది.
సిక్స్ ఫిఫ్టీ మ్యామ్.
ఇది కూడా కలర్ చాలా బాగుంది,
కలర్ మీకు ఫ్యాబ్రిక్ మెయిన్ చూడండి, సాఫ్ట్ ఉంటుంది, అసలు స్టిఫ్గా రఫ్ అలా ఏం ఉండదు మీకు.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. లేదు చక్కటి కాటన్ అమ్మా. మీరు ఉతికే కొద్దీ కూడా ఈ సుంగిడి కాటన్లో స్పెషల్ ఏంటంటే చీర దగ్గర పడి ఇంకా మన్నకం బాగుంటుందండి. ఏదో మామూలు కాటన్ వాయిల్ చీరలాగా తొందరగా చిరిగిపోదు, చాలా బాగా మన్నుతుంది. మా పిల్లలు చిన్నప్పుడు మా అమ్మ కట్టేవారు, మా తోటికోళ్ళ వాళ్ళ మదర్ కూడా కట్టేవారు. పిల్లలకు ఉయ్యాలు వేసేవాళ్ళం తర్వాత తెలుసా ఎంత బాగా మన్నేవో ఈ చీరలు. మళ్ళీ అప్పటి తర్వాత నేను రంగవర్షాలోనే ఈ చీరలు చూడటం, ఇంకెక్కడా కూడా నాకు లేవండి, ఏ షాప్లోనూ కనిపించలే. ఎందుకు కనిపించవు అనే దానికి కూడా నేను కారణం చెప్తాను. తొమ్మిది వందల తొంభై ఆరు వందల యాభైకి ఇవ్వాలంటే ప్రాఫిట్ మిగలదు, అంచేత ఎవరు తీసుకురారు. వీళ్ళు ఏంటంటే ఓన్ తయారీ వలన ఒక యాభై వచ్చినా చాలే అన్నట్టుగా వీళ్ళు ఇవ్వడం తప్పితే ఈ
అండ్ ఈ ఇది మనం వదలకూడదు మ్యామ్. ఈ సుంగుడి అనేది ఎంత ట్రెడిషనల్ వెరైటీ మ్యామ్.
వదలకూడదు. అవును
అదైతే మేము షాప్కి వచ్చిన ప్రతి వాళ్ళు నన్ను thank చేస్తున్నారు ఈ వెరైటీ తీసుకొచ్చిన దానికి. అసలు సుంగుడి అంటే మేము మళ్ళీ తమిళనాడుకి వెళ్ళినప్పుడే కొనుక్కోవాలి, ఇప్పుడు ఇక్కడ దొరుకుతుంది అన్నప్పుడు వాళ్ళకు ఒక సంతోషం.
అవును అవును. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా పెద్ద రేట్ ఏం మారలేదండి. అప్పుడు ఏంటంటే కొంచెం ఐదు వందల యాభై, నాలుగు వందల యాభై, ఆరు వందల్లో వచ్చేవి. ఇప్పుడు ఇంకొక రెండు వందలు పెరిగింది. ఎందుకంటే మరి కూలీ ఇవన్నీ కూడా పెరుగుతాయి కదా. మిగతా వాళ్ళు తేకపోవడం కారణం అదండి. ఎందుకంటే ఇందులో డబ్బులు మిగలవు, మనం కట్టేది ఎక్కువ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుందమ్మా, చిన్న బార్డర్,
కలంకరీ డిజైన్. దీనికి బ్లౌజ్ ఉండదు మ్యామ్.
బ్లౌజ్ ఉంటుంది. ఇవి ఎంత ఉంటాయమ్మా?
ఆహా, దీనికి బ్లౌజ్ Six fifty.
Six fifty. ఆరు వందల యాభైలో కలంకారీ ప్రింట్ తోటి ఎంత బాగున్నాయి చూడండి. తొమ్మిది వందల తొంభై ఒక చీర, ఆరు వందల యాభై ఒక చీర అలా తీసుకుంటే హాయిగా కట్టుకోవచ్చండి. ఎంత బాగున్నాయో శారీస్. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి.
కలర్స్ కూడా మీకు చాలా ఉంటాయి.
సిక్స్ ఫిఫ్టీ మాత్రమే. సుంగిడి కాటన్ శారీస్, వీటిలో బ్లౌజులు ఉండవు. చాలా కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగున్నాయి శారీస్.
నెక్స్ట్ వచ్చి మనకి చిన్న బార్డర్ రెండు వైపులా వచ్చి మిడిల్లో చక్కగా కలంకారీ క్రీపర్ డిజైన్, ఎంత బాగుందో శారీ. ఈ పొడుగు చూసారు కదా, చీర మొత్తం పొడుగు కూడా చాలా చక్కగా ఉంది. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్
కలంకారీ డిజైన్, సుంగుడి కాటన్లోనే కలంకారీ డిజైన్.
కలంకారీ. ఇది ఎంత ఉంటుందమ్మా? సుంగిడి కాటన్లో మన కలంకారీ అండి. fabric Nine ninety ఇది కూడా.
Nine ninety.
ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో చూడండి అసలు, జరీ లైన్స్ తోటి చాలా చక్కగా ఉంది. రెడీ. ఇది ఒక కలర్.
So ఇప్పుడు ఇది ఏంటంటే బాడీ కలంకారీ ఉంటుంది మనకి, బార్డర్ చేంజెస్.
అందుకే మూడు మూడు వెరైటీస్ చూపించారు కదా, ఇంకొక రెండు వెరైటీస్ కూడా ఉన్నట్టున్నాయి. అవి కూడా చూసిన తర్వాత మీకు నచ్చినవి అలా ఊరికే ఒక మూడు వేలు అలా బుక్ చేసుకోవచ్చు. చీరలు తక్కువ బడ్జెట్లో వచ్చేస్తాయి, డైలీ వేర్ కూడా చాలా బాగుంటాయండి, చాలా బాగున్నాయి సుంగిడి కాటన్ శారీస్. ఇవి వచ్చి నైన్ నైంటీ. మనం నెక్స్ట్ శారీస్లోకి వెళ్తున్నాం. ఇదేంటమ్మా ఇది?
సుంగుడి కాటన్లోనే మ్యామ్ జరీ వీవింగ్, ప్రింట్ కాకుండా జరీ జరీ వీవింగ్, కొత్తగా కొత్త మోడల్.
అచ్చా, సుంగిడి కాటన్లోనే జరీ వీవింగ్. ఓ కొత్త మోడల్ వచ్చినట్టుంది కదా.
అవును,
ఇది రన్నింగ్ బ్లౌజే కానీ మీరు దాన్ని డిస్టర్బ్ చేయడం కంటే ఉండవు.
దీనికి బ్లౌజెస్ ఉండదు మ్యామ్, ఇది జస్ట్
ఓకే, ఇది దీనికి బ్లౌజ్ లేదు, మీరు కాంట్రాస్ట్ అయినా ఇలా ట్రై చేయొచ్చు.
ఏదైనా ఇది దీనికి బాగుంటుంది. అండ్ ఇది మీరు లంగాలకి చాలా బాగుంటాయి. ఇవి కింద చిన్న పట్టు, I mean మనం రెగ్యులర్ లంగాలు ఉంటాయి కదా పిల్లలకి, అలా ప్లీట్స్ పెట్టుకుని కుట్టించుకుని పైన ఏదైనా కాటన్ కానీ బనారస్ కానీ టాప్స్ వేసుకుంటే చాలా బాగుంటాయి.
అచ్చా, లేదు లెహంగాలకు మంచిగా ప్లాన్ చేయించుకుంటానన్నా కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అలా Free fabric eight ninety.
ఎంత ఉందమ్మా ఇది? Eight ninety. Checks వచ్చాయండి, బ్లౌజ్ ఉండదు. ఎయిట్ నైంటీకి వస్తాయి.
ఇప్పుడు ఇలా శారీస్కి ఏదైనా కలంకరీ అలా ఏదైనా బ్లౌజెస్,
ఇది బాగుంది అసలు కట్టుకుని కలంకారీ బ్లౌజ్ ఒక బ్లాక్ చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్ కానీ వేస్తే సూపర్ అండి శారీ. చాలా బాగున్నాయి ఇవన్నీ. ఇందులో మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, Rangvarsha వారి పంపించి శారీ మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది.
కాయిన్ బుట్ట వచ్చింది, రెగ్యులర్ బ్లాక్ ప్రింట్ శారీ ఇది.
హాయిగా ఉందమ్మా చీర అనకూడదు కానీ ప్రశాంతంగా ఒక నాలుగు కొనుక్కుని ఇంట్లో కట్టుకుని జుట్టు ముడేసుకుని హాయిగా నిద్రపోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి చీరలు. ఇది కూడా బాగుంది, మంచి ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీరు ఇంట్లో కూర్చుని బుక్ చేసేసుకోవచ్చు.
ఇది nine fifty.
Nine fifty blouse ఉంది కాబట్టి నైన్ ఫిఫ్టీ, కానీ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది.
క్వాలిటీ ఎప్పుడు కాంప్రమైజ్ చేయం మ్యామ్, అదైతే మీరు హండ్రెడ్ పర్సెంట్
డిస్కౌంట్లు ఇవ్వరు కానీ క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వరండి, ఎందుకంటే ధర తక్కువ క్వాలిటీ ఎక్కువ.
మేము ఇచ్చిన ధరకి.
ఇదే ఏ పదమూడు వందలో చెప్పి దీనిలో టెన్ పర్సెంట్ చెప్పచ్చు. ఆ హింస కంటే కూడా మనకి చక్క తొమ్మిది వందల తొంభైయే బాగుంది కదండి. మీకు నచ్చితే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోండి. సుంగిడి కాటన్లోనే మరొక స్టైల్, చాలా బాగుంది. మనం మదురై అలా వెళ్తే ఇంకా చాలా బాగా దొరుకుతాయి కదా ఇవి.
ఇది థ్రెడ్ వీవింగ్. అవును అవును మ్యామ్,
తమిళనాడులో మాత్రమేనండి, మీకు ఇంకెక్కడా దొరకవు. బాగా కడతారు వాళ్ళు.
బాగా ఇప్పుడైతే అందరూ కడుతున్నారు మ్యామ్. ముందైతే ఓన్లీ పెద్దవాళ్ళు కట్టేవాళ్ళం, ఇప్పుడైతే అబౌట్ ట్వంటీ ఇయర్స్ అందరూ చేసి డిజైన్ చేసుకుని కట్టేసుకుంటున్నారు.
అంటే బ్లౌజులు కూడా మంచి డిజైన్ చేస్తున్నారు కాబట్టి చక్కగా వాళ్ళు నచ్చినట్టు కట్టుకోవచ్చు.
ఎయిట్ నైంటీ ఇది.
ఎయిట్ నైంటీలో మీకు థ్రెడ్ బార్డర్ అండి, మొత్తం అంతా కూడా థ్రెడ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఎయిట్ నైంటీలో ఇది ఒక వెరైటీ. ఇవన్నీ కూడా సుంగిడి కాటన్ శారీస్. రంగువర్షాలో మూడు వందల అరవై ఐదు రోజులు దొరికే చీరలు ఇవి. ఇవి అయిపోతాయనే బెంగ లేదు, మీకు మళ్ళీ కావాలంటే ఫోటో పెట్టండి, సేమ్ అలాంటిది తెప్పిస్తారు.
ఇప్పుడే దీని ప్రతి దాంట్లో మినిమం త్రీ సెట్స్ ఉన్నాయి.
అలా కాకుండా మనకి మూడు వేల మంది చూసి కావాలంటే ఏం చేస్తావు కదా, అందుచేత ఎక్కువ కూడా ఇక్కడ దొరుకుతాయి, ఎక్కువ కూడా ఇక్కడ దొరుకుతాయండి.
ఇవ్వగలుగుతాము.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా with blouse ma'am, eight ninety ఇది.
ఎయిట్ నైంటీ చక్కగా వెయ్యి రూపాయల లోపులో మన హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి. ఎంత బాగున్నాయి అంటే తమిళనాడుది అనుకోండి, కానీ చాలా చక్కగా సౌత్ వైపు మనం ఒక వీడియోలో నార్త్ తీసుకున్నాం, ఒక వీడియోలో సౌత్ తీసుకున్నాం.
అవును,
చాలా బాగున్నాయి అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇది కూడా ఎయిట్ నైంటీ.
Eight ninety.
తర్వాత సుంగిడి కాటన్లో మీకు ఒక కొత్త డిజైన్ షిబోరి స్టైల్లో వచ్చింది కదా, కూల్గా ఉంది చీర.
షిబోరి, షిబోరి
ఇది కూడా చాలా బాగుంది. పళ్ళు మనకి ఎక్కువగా ఇచ్చారండి, వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది.
ఎన్ సుంగుడి కాటన్లో మోస్ట్లీ వన్ మీటరే వస్తుంది మ్యామ్ పళ్ళు.
చాలా బాగుంది ఇది కూడా.
ఇది nine fifty,
nine fifty. ఇది మీకు నైన్ ఫిఫ్టీలో వస్తుందండి. కలర్స్ చూసుకోండి, ఇందులో ఏదైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా బుక్ చేసుకోవచ్చు. ఎన్ని వెరైటీస్ చూడండి, six fifty, eight ninety, nine ninety ఆ రేంజెస్లో చూపించారు.
nine fifty, nine ninety,
కొన్ని బ్లౌజులు లేని ఉంటాయి, కొన్ని బ్లౌజులు ఉన్నవి ఉంటాయి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, చిన్న జరీ బార్డర్ తోటి మిడిల్లో చక్కగా స్క్రీన్ ప్రింటింగ్ ఇచ్చారు. పళ్ళు కూడా ఎక్కువగా వచ్చింది, మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. నైన్ నైంటీ ఏమో
nine ninety మీరే చెప్పేస్తారు.
తెలిసిపోయింది.
దీనికి కలర్స్ లేదు మ్యామ్, ఇది కొంచెం సింగిల్ కలర్ దొరుకుతాయి,
సింగిల్ కలర్ ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఇంకొక వెరైటీ అండి, ఇది కూడా సింగిల్ కలర్ ఏమో, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
సింగిల్ కలర్
మిడిల్లో సపోటా కలర్ వచ్చింది, బ్లూ కలర్ ఇచ్చారు. హాయిగా మెత్తగా, దీనికి స్టార్చ్ లేదేమో, చాలా మెత్తగా చాలా బాగుంది.
స్టార్చ్. అండ్ చాలా మంది అదొకటి అడుగుతారు, ఇది వాష్ చేసిన తర్వాత చుట్టుకున్నట్టు అవుతుందంటే అలా అవ్వదు, హండ్రెడ్ పర్సెంట్ అవ్వదు. అండ్ మీ ఇష్టం, మేమైతే స్టార్చ్ సజెస్ట్ చేయట్లేదు. మీకు అలవాటు కంఫర్ట్ కావాలంటే ఒక హాఫ్ స్టార్చ్, మరీ ఫుల్ కాకుండా మరీ స్టిఫ్.
స్టార్చ్ పెట్టాలి, కాటన్ చీర పెట్టకుండా నా ఒంటికి చుట్టుపోయిందంటే వాళ్ళు ఏం చేస్తారండి? కాటన్ చీరకి ఖచ్చితంగా మనం స్టార్చ్ పెట్టుకోవాలి. కొంతమందికి అస్సలు స్టార్చ్ ఇష్టం ఉండదు, అవి ఖచ్చితంగా చుట్టుపోతూ ఉంటాయి. మరి కాటన్ చీర ఒకటి, షిఫాన్లు ఒకటి, ఇవన్నీ కూడా కొంచెం మనం మెయింటైన్ చేయాలి. వీళ్ళ దగ్గర స్టిఫ్గా కనిపించింది నా దగ్గరికి వచ్చాక అని అంటే కష్టం. దీనికి మనం లైట్గా మన ఇంట్లోనే మనం రివైవ్ పెట్టేసుకున్నా చాలండి.
అదే చెప్తున్నా మళ్ళీ.
ఊరికి జస్ట్ ముంచే సార వేసి ఐరన్ చేసుకుంటే మళ్ళీ సెట్ అయిపోతుంది చీర. సుంగిడి కాటన్లు ఇది కూడా single colour.
Single colour.
సుంగిడి కాటన్లో అసలు ఈరోజు శారీస్ అన్నీ కూడా అన్నీ కూడా సెట్ వైజ్గా చాలా ఉన్నాయండి శారీస్. మీరు దసరాల్లో ఒకవేళ నా పది మంది ముత్తైదులకు అనుకున్నా కూడా మీకు బెస్ట్ శారీస్ అవుతాయి. లేకపోతే ఆ టెంపుల్లో ఎవరికైనా పంచాలి అలా అనుకున్నా కూడా పసుపు కుంకుమ ఇచ్చినట్టు పెట్టుకుంటాం. ఎందుకంటే నన్ను చాలామంది అడుగుతున్నారు. నేను ఆల్రెడీ కొని కూడా చాలా పంపించాం మేము. అంటే మన సబ్స్క్రైబర్లు కాకుండా వేరే ఆలయాలకు సంబంధించిన వాళ్ళు అడుగుతున్నారు, ఎక్కడ కొనాలి, మేము పది పట్టు చీరలు కావాలి, మాకు సెమీలోనే కావాలి, అలా అడుగుతున్న వాళ్ళందరూ కూడా సలహా చెప్తున్నాను. సో ఈ సుంగిడి కాటన్ ఏంటంటే అమ్మవారికి మనం పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. పది రోజులు పెట్టుకుని పదో రోజున మనం ఎవరైనా ముత్తైదువు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. పెట్టేది శుభ్రమైంది పెట్టండి. రెండు వందల్లో మూడు వందల్లో ఎందుకంటే ముత్తైదులకు మానేసేయండి. నేను ఇలా అంటున్నానని ఏమనుకోవద్దు. స్తోమత ఉంటే మంచిగా పెట్టండి, స్తోమత లేదనుకోండి ఒక రెండు వందల్లో మంచి బ్లౌజ్ పీస్ వస్తుంది, అది తీసుకునైనా తాంబూలం పెట్టచ్చు. సో మీ ఈ చీరలు అయితే మీకు బడ్జెట్ రేంజ్లో వస్తాయి, ఎన్ని కావాలన్నా కూడా మీకు దొరుకుతాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.